మన అందరిళ్లలోనూ ఏవైనా వాడకుండా పక్కన పెట్టేసే క్లాత్స్ ఉంటూ ఉంటాయి కదండి, వాటితోటి మంచి డిఐవై షేర్ చేస్తాను. ఒకవేళ మీకు షార్ట్ వీడియో అర్థం కాకపోతే త్వరలోనే లాంగ్ వీడియో కూడా పోస్ట్ చేస్తానండి. ఇక్కడ నేను వెడల్పు 9 ఇంచెస్, పొడవు 5 ఇంచెస్ ఉండేలాగా కట్ చేసుకున్నాను. ఇలాంటివి మనకి 2 పీసెస్ అవసరం అవుతాయి. అలాగే లైనింగ్ పీసు అండ్ బియ్యం సంచి, లేకపోతే ఏమైనా క్యారీ బ్యాగ్స్ ఉంటే అది, ఫామ్ షీట్ ఏదైనా పర్లేదండి. మూడిట్లో మీరు ఏదైనా వాడుకోవచ్చు. సేమ్ ఇదే కొలతలతో కట్ చేసుకోవాలి. కట్ చేసుకొని ఇలా చుట్టూ కుట్టేసుకోవాలండి. ఒక పీస్ పక్కన పెట్టేసుకుని ఇంకొక పీస్ని ఇలా రివర్స్లో పెట్టుకుని 1.5 ఇంచెస్కి మార్క్ చేసుకోండి. ఇలా స్ట్రైట్గా మార్క్ చేసుకుని లైన్ డ్రా చేసుకుని కట్ చేసుకోవాలి. కట్ చేసుకున్న తర్వాత నేను ఇక్కడ జిప్ తీసుకున్నానండి. జిప్ని రివర్స్లో పెట్టేసుకుని నార్మల్ మన ఇంట్లో ఏదైతే మిషన్ వాడతామో దాని మీదే స్టిచ్ చేసుకోవచ్చండి. మనకి సింగిల్ పాదం ఏమీ అవసరం లేదు. ఇలా వీడియోలో చూపిస్తున్న విధంగా పెట్టేసుకుని కుట్టేసుకోవడమే. కుట్టుకున్న తర్వాత మళ్ళీ టాప్ స్టిచ్ వేసుకోవాలి. రివర్స్ తిప్పేసుకుని టాప్ స్టిచ్ వేసుకుంటేనే మనకి ఫినిషింగ్ అనేది నీట్గా వస్తుంది. ఇప్పుడు కట్ చేసుకున్న చిన్న పీస్ ఉంది కదండి, దాన్ని జిప్ పైన ఇలా రివర్స్లో పెట్టేసుకుని ఒక స్టిచ్ అయితే వేసుకోవాలండి. స్టిచ్ వేసుకున్న తర్వాత మరొక జిప్ తీసుకున్నాను. ఈ జిప్ని ఇలా రివర్స్లో పెట్టుకుని పై వైపున కుట్టేసుకోవాలి. కుట్టుకున్న తర్వాత దీనికి మాత్రం టాప్ స్టిచ్ వేయకూడదండి, లైనింగ్ అటాచ్ చేసాక వేద్దాము. ఇప్పుడు ఈ ఫ్యాబ్రిక్ కంటే కూడా ఒక హాఫ్ ఇంచ్ ఎక్స్ట్రా ఉండేలాగా, అంటే ఓన్లీ కింద వైపు మాత్రమే ఎక్స్ట్రా ఉండేలాగా క్లాత్ కట్ చేసేసుకున్నాను. చూస్తున్నారు కదా ఈ విధంగా. ఇప్పుడు దీన్ని ఇలా పై వైపున పెట్టుకొని జిప్కి అటాచ్ చేసుకుంటూ కుట్టుకోవాలండి. కుట్టుకున్న తర్వాత ఇప్పుడు వెనక్కి తిప్పేసి ఇప్పుడు టాప్ స్టిచ్ వేసుకోవాలి. దీనివల్ల మనకి ఒక పాకెట్ అయితే రెడీ అయిపోతుంది ఎక్స్ట్రా వేసుకున్న లైనింగ్ వల్ల. ఇలా కుట్టుకున్న తర్వాత మరొక పీస్ ఉంది కదండి, మనం 2 పీసులు కదా కట్ చేసుకున్నాము. ఈ పీస్ని ఇలా రివర్స్లో పెట్టేసుకుని పై జిప్కి అటాచ్ చేసుకుంటూ కుట్టేసుకోవాలండి. అయితే నేను రన్నర్ అటాచ్ చేశాను. రన్నర్ అటాచ్ చేయడం అనేది చూపించలేదండి, లాంగ్ వీడియోలో చూపిస్తాను. ఇప్పటికే లెంత్ ఎక్కువైపోయింది కదా. ఇప్పుడు ఒక చిన్న స్ట్రిప్ కట్ చేసుకుని ఈ రెండు జిప్పులకి మధ్యలో అటాచ్ చేసుకుంటున్నాను. ఇది ఆప్షనల్ అండి. ఇప్పుడు ఈ మూడు వైపులా కుట్టేసుకోవాలి. ఇప్పుడు ఎక్స్ట్రా క్లాత్ మనం ఉంచుకున్నాం కదండి, దీన్ని ఇలా ఫోల్డ్ చేసుకుని కుట్టుకుంటే ఫినిషింగ్ నీట్గా ఉంటుంది. అలాగే సైడ్స్ కూడా అంతే, ఇంకో క్లాత్ తీసుకుని కుట్టేసుకోవాలి. అంతేనండి, దీన్ని రివర్స్ తిప్పితే మంచి హ్యాండ్ పర్స్ అయితే రెడీ అయిపోయినట్టే. లేడీస్ అందరికీ చాలా బాగా యూజ్ అవుతుంది. ఒక దాంట్లో మొబైల్, ఒక దాంట్లో మనీ, ఇవన్నీ కూడా పెట్టుకోవచ్చండి. నచ్చితే కనుక తప్పకుండా లైక్ చేయండి. అండ్ మరిన్ని వీడియోస్ కోసం మన ఛానల్ ఇప్పటివరకు సబ్స్క్రైబ్ చేసుకోకపోతే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you so much for watching.